దోషులను వెంటనే విచారించి తక్షణమే కఠినంగా శిక్షించాలని హిందూ చైతన్య వేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేవాలయాల్లో జరుగుతున్నట్టు అనేకమైనటువంటి పాప పనులు ఏవైతే ఉన్నాయో, అనేక మంది అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే విధుల నుండి తొలగించాలని కోరుకుంటున్నాం. ఎవరైతే నీ దేవుడు దేవుడు కాదు, నీ దేవుళ్ళు దేవుళ్ళు కాదు, మీ రాళ్ళు రప్పలు అని చెప్తున్నటువంటి ఎడారి మతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఎడారి మతాల యొక్క ఉనికి చాటుకోవడం కోసం, వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రభుత్వాలు ఏవైతే దుశ్చర్యలకు హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద పాల్పడుతున్నాయో వాటన్నిటినీ కూడా హిందూ సమాజం కంటపెడుతూనే ఉంది. అలాగే హిందూ సంస్థలు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా దాన్ని కనిపెడుతున్నాం. మీ యొక్క దుశ్చర్యలు కనుక, ఆ దోషులను కనుక శిక్షించకపోతే, ఈ దుశ్చర్యలు హిందూ దేవాలయాలు లేదంటే హిందువుల మీద జరుగుతున్నటువంటి ఈ చర్యలు కనుక ఆపకపోతే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఉండబోతుంది. అది అందులో సందేహం మాత్రం మీరు సందేహపడాల్సిన పని లేదు. ప్రభుత్వాలని హెచ్చరిస్తున్నాం. ఏ ప్రభుత్వం అయినా సరే మైనారిటీ అపీజ్మెంట్ కోసం మీరు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, దేవాలయాల మీద, హిందువుల మీద చేస్తున్నటువంటి అగత్యాలు లేదంటే హిందువుల్ని నష్టపరిచేటటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మేము ప్రాణాలకు ఒడ్డి మేము వాటిని ఖండిస్తాం. దయచేసి ప్రభుత్వాలకి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ యొక్క దోషులను వెంటనే శిక్షించాల్సిందిగా కోరుతున్నాం. ఫాస్ట్ ట్రాక్ పెడతావా నువ్వు, లేకపోతే ఇంకోటి పెడతావో, జూలైలో వచ్చినటువంటి ఈ యొక్క నివేదిక, ఈ యొక్క ప్రసాదాల్లో వచ్చినటువంటి కల్తీ జరిగిందని, పశు నూనెలు కానీ కలిసినాయి అని చెప్పి ఏదైతే వచ్చిందో వాటిని నువ్వు జూలైలో వచ్చిందని చెప్తున్నావు. ఈ జూలైలో వచ్చినటువంటి ఆ నివేదిక ఇప్పుడు నువ్వు బయట పెట్టావు. అలాగే ఆ యొక్క జూలై నుంచి ఇప్పటి వరకు ఒక్క అరెస్టు కూడా ఎందుకు జరగలేదని నేను ప్రశ్నిస్తున్నాం. ఆ యొక్క నిందితుల్ని కాపాడకుండా వెంటనే వారిని శిక్షించేటటువంటి చర్యలు వెంటనే చేపట్టాలి. అలాగే దేవాలయాల ప్రక్షాళన జరగాలి. హిందూ చైతన్య వేదిక కొన్ని సూచనలు చేశాం, మీ ముఖ్యమంత్రి గారు మీ దృష్టికి తీసుకొచ్చాము. వాటిపై వెంటనే కూడా చర్యలు తీసుకొని మా దేవాలయాలని రక్షించాలని కోరుతున్నాం. అలాగే మా హిందువులపై జరుగుతున్నటువంటి ఈ యొక్క దారుణాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, అలాగే మానభంగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా హిందువుల్ని కాపాడాలని కోరుతున్నాం. లేదట్లయితే కనుక చూస్తూ ఉన్నారు హిందువులకు ఓపిక ఎక్కువ, ఆ ఓపిక అని నశించేంత వరకు దయచేసి చూడొద్దు. ఓపిక నశిస్తే తీవ్రమైనటువంటి చర్యలు మీరు చవి చూస్తారని హెచ్చరిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున కూడా పాదాభివందనం చేస్తున్నాం.
అమ్మా ఇక్కడ మాటలు వినండి, చాలా కీలకమైనవి.
అలాగే.
తెరిచిన పర్వగారు కరి శ్రీనివాస్ గారు
సో వర్షం వస్తుంది కాబట్టి మనం త్వరగా ముగించుకుందాం.
అప్పుడే ఇక్కడ ప్రసాదానికి రాకండి, మాటలు అయ్యా తీర్థం కూడా తీర్థమే ప్రసాదం.
దయచేసి స్వామి వారి కోసం పాప ప్రక్షాళన నిమిత్తం మనకి ప్రసాదం ఇస్తారు, అది స్వీకరించి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఇక్కడ కరి శ్రీనివాస్ గారి మాటలు ఇక్కడైతే మైక్ అందరికీ వినపడుతుంది. ఇలా వచ్చేసేయండి. ఆ వర్షం కోసం తడుద్దాం, పర్వాలేదు, స్వామి కోసం ఇబ్బంది ఏం లేదు. రక్తాలు చిందించిన చరిత్ర తడిస్తే ఏం కాదు. అది స్వామివారి కరుణ. వెయ్యి జపం పూర్తయిన సందర్భంగా స్వామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనం అందరం కూడా ప్రతి హిందువు కూడా ఖండించవలసిన అవసరం. తీవ్రాతి తీవ్రంగా మనమందరం కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగి భారతదేశంలోనే అతి పవిత్రమైనటువంటి స్థలం తిరుమల. ఆ తిరుమలలో జరిగినటువంటి అపచారాన్ని తెలిసి కూడా ఈ రోజు వరకు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం, అలాగే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక్క తిరుమలలోనే కాదు, ఇప్పుడు మా అందరికీ కూడా వచ్చే అనుమానం ఏంటంటే సింహాచలం, అన్నవరం, శ్రీశైలం, విజయవాడ, యాదాద్రి ఇలాగే చాలా దేవాలయాలు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా పూర్తిగా అక్కడ జరిగేటువంటి ప్రసాదాల మీద ఎంక్వైరీ వేసి వాటిని కూడా ప్రక్షాళన చేయవలసిందిగా. ఇది వరకు అన్నవరం ప్రసాదం అంటే చక్కగా వారం రోజులైనా 10 రోజులైనా నిల్వ ఉండేది. ఈ రోజు అన్నవరం ప్రసాదం తీసుకొస్తే తెల్లరేపటికి అది బూజు కట్టేస్తుంది. అంటే ప్రతి దాంట్లోనూ కల్తీ జరుగుతుంది, ప్రతి దేవాలయంలో కల్తీ జరుగుతుంది. అలాగే హిందూయేతరులు ఎవరైతే ఉన్నారో దేవాలయాలలో, మా హిందూ దేవాలయాలలో మా హిందువులకు మాత్రమే ప్రవేశం ఉండాలి, మా హిందువులకు మాత్రమే ఉద్యోగాలు ఉండాలి. ఇతర మతస్థులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని తక్షణమే ఇతర శాఖలకు బదిలీలు చేసి పూర్తిగా మా హిందువులను మాత్రమే నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాగల రోజుల్లో దీనిపైన విస్తృతంగా ఉద్యమాలు చేపడతామని, అలాగే హిందువులందరిలో కూడా కదలిక రావాలని, ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు అవ్వాలని, అలాగే ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మరలా ఇటువంటి పునరావృతం కాకుండా చేయాలని మనం అందరం కూడా గట్టిగా డిమాండ్ చేయాలి. ఎంతో మంది హిందువులండి ఒక రోజుకి 3 కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చే తిరుమల దేవస్థానంలో రాజమండ్రి నుంచి నాకు తెలిసి దగ్గర దగ్గరగా ప్రతి నిత్యం వేలాది మంది వెళ్తూ ఉంటారు. అలాంటిది ఇక్కడ స్వామి వారికి అపచారం జరిగిందంటే చూస్తూ వెళ్తున్నారు కానీ ఒక్క హిందూ కూడా ఆగట్లేదు. అదే ఇతర మతస్థుల్లో అయితే ఇటువంటి జరుగుతాయా?
ఖచ్చితంగా అందరూ కూడా నిలబడాలి, హిందువులందరూ ఏకం కావాలి. మన హిందూ దేవాలయాల్లో జరిగేటువంటి అపచారాల మీద ప్రతి ఒక్కరూ డిమాండ్ చేయాలి. మనం వేసే ప్రతి రూపాయికి వారు సమాధానం చెప్పాలి అని మనం అందరం కూడా గట్టిగా నిలదీంచాలి. ప్రతి మతానికి టికెట్లు ఉన్నాయా? లేవు. మన దేవుళ్ళని చూడటానికి మనకి టికెట్లు కావాలి, స్పెషల్ టికెట్లు. గుడికి వెళ్ళాలంటే డబ్బులు వేయాలి, హుండీలో డబ్బులు వేయాలి, దర్శనం కావాలంటే డబ్బులు వేయాలి, శేఖర దర్శనం కావాలంటే డబ్బులు ఇవ్వాలి, కళ్యాణం చేసుకోవాలంటే ఒక్కో నాయకుడు చెప్తాడు గంట సేపు కూర్చుంటారు కదా, 2000 అంటే 20,000 చేయి. ఇదే మన ప్రభుత్వాలు. మన హిందువులు ఎంత ఎంత నీచంగా ఉన్నారో ఆలోచించండి ప్రజలారా, హిందువులారా. ఇవన్నీ కూడా మనకు వచ్చేటువంటి హిందూ దేవాలయాల నుంచి వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా అన్య మతాలకి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. వారికి జీతాలు ఇస్తున్నారు నెలల. మన దేవాలయాల్లో పూజ చేసే పూజారికి 5,000 ఇవ్వడానికి నానా బాధ పడతాం. ఆయన లేందే ఆయన పూజ చేయడానికి అర్హతైనటువంటి వ్యక్తికి ఒక యువ వచ్చి డిమాండ్ చేసి ఏం చేస్తున్నారా అని ఆ బ్రాహ్మణ్ణి అడుగుతాడు. అలాగే మన దేవాలయాల్లో ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మందపల్లిలో ప్రతి శనివారం త్రయోదశి నాడు వేలల్లో వచ్చి అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఏవైతే దానం ఇస్తారో, మనకున్నటువంటి దరిద్రం పోవాలని ఏవైతే దానం ఇస్తామో ఆ దానాలు బట్టి బ్రాహ్మణులకి 10 రూపాయలు ఇచ్చి, నేను స్వయంగా చూశాను, 2,000 రూపాయలు బ్రాహ్మడికి ఇస్తే అవి లాగేసుకుని అక్కడ ఈవోతోటి కూడా ఘర్షణ జరిగింది. ఇలాంటి పరిస్థితి మన హిందువుల దౌర్భాగ్యం. ఎందుకు మాలలు వేస్తారు, భవానీ వాళ్ళు వేస్తారు, అయ్యప్ప వాళ్ళు వేస్తారు, వీరందరూ కూడా సపోర్ట్ చేయాలి, మద్దతు ఇవ్వాలి హిందూ ధర్మానికి. ప్రతి ప్రసాదంలో కూడా కల్తీ కల్తీ కల్తీ. ఎక్కడ చూసినా టికెట్ టికెట్ టికెట్, దర్శనానికి టికెట్. ఖాళీ ఉన్నా సరే దర్శనానికి అమ్మవారిని చూడటానికి వెళ్తే 5 రూపాయలు టికెట్ తీసి దర్శనానికి వెళ్ళాలి, ఖాళీ ఉన్నా సరే. లేదు అంటే టాపిక్ అక్కడ క్లోజ్ చేస్తారు, స్పెషల్ దర్శనాలు ఉన్నాయి కావాలంటే వెళ్ళండి అంటారు. ఏంటిది మన హిందువుల దౌర్భాగ్యం? అదే ఇతర మతస్థుల్లో వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి కానీ దేనికి కూడా ఒక్క రూపాయి కట్టక్కర్లేదే. మన హిందూ దేవాలయాల్లో మనం కరెంటు కట్టాలంటే ఒక యూనిట్కి 8 రూపాయలు 75 పైసలు ఛార్జ్ చేస్తున్నారే, మరి వాళ్ళకి ఏంటి సబ్సిడీలు? మనకి ఎందుకు లేవు? మన దౌర్భాగ్యం ఏంటి? మనం మైనార్టీగా లేం కనుక మనకి దౌర్భాగ్యం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మనకు వచ్చి మనం ఇచ్చినటువంటి ఏదైతే స్వామికి ఇచ్చినటువంటి కళ్యాణం డబ్బులు కానీ, లేకపోతే అభిషేకాలకు ఇచ్చినటువంటి డబ్బులు కానీ, ఇవన్నీ ఎండోమెంట్ తీసుకుని మళ్ళీ వాటి మీద ట్యాక్స్ GST తీసుకుంటుంది. ఏంటి ఈ బాధ మనకి? ప్రతి ఒక్కరూ హిందువులందరూ కదలకపోతే, మొద్దు నిద్రపోతే రాగల రోజుల్లో హిందూ అనేవాడు ఎక్కడ కూడా బతకలేని పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన విషయం. జై గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఈ అవకాశం ఇచ్చిన హిందూ మండలి వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ గోవిందా గోవిందా.
కేంద్రంగా చర్య ఏదైతే జరిగిందో తిరుపతిలో దేవస్థానంలో అపచారం, దానికి నిరసన తెలియజేస్తూ ప్రాయశ్చిత్త కార్యక్రమాలు ఉంటాయి రేపటి నుంచి. ప్రతి ఒక్కరు కూడా మీ మీ దేవాలయాల్లో మీ యొక్క భజన మండళ్ళు లేదంటే సత్సంగాలు అందరినీ కూడా సిద్ధం చేయవలసిందిగా సభాముఖంగా మీ అందరినీ కూడా వేడుకుంటున్నాం.
ఒకటి కలిసినటువంటి విషయం అందరికీ తెలిసినదే. అదే స్వామీజీ ఆవేదన విన్నారు. నా ఉద్దేశం స్వామీజీ ఇంతసేపు చెప్పారు, కానీ నాకేమనిపిస్తుందంటే ఇంకా టికెట్ 100 రూపాయలు అయిపోయేదాకా హిందువులు మేలుకునేలా లేరు. లేదా అర్చన టికెట్ కూడా 25,000 అయిపోయేదాకా హిందువులు మేలుకునే పరిస్థితి కనబడట్లేదు. కారణం ఏంటంటే 77 సంవత్సరాల బానిసత్వంలో ఉన్నాం. ఇది 47కి ముందు బానిసత్వం కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత 77 సంవత్సరాల తర్వాత జరుగుతున్న బానిసత్వమే ఎక్కువ కనపడుతుంది. దానికి కారణం ఏమిటంటే మన చదువుల్లో మనకు సంబంధించిన విషయాలు లేకపోవడం, మనది అనేటువంటి విషయం తెలియకపోవడం. ఎంత దారుణం అంటే మన ఈ మధ్యనే నేను ఒక వినాయక ఉత్సవాల పండుగల కార్యక్రమంలో పాల్గొన్నాను. అందులో ఒక హెడ్ మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారంటే, సార్ మనదే అనేటువంటి భాష అంతా సంస్కృతంలో ఉంది, మనకు అర్థమవని భాషలో ఉంది కాబట్టి మన వాళ్ళకి మన విషయాలు తెలియట్లేదండి. అయితే మనల్ని ఎంత మోసం చేసినటువంటి ఆ మెకాలీ అనేటువంటి వాడు చేసినటువంటి మోసం ఏదైతే ఉందో అన్నీ ఆయనే చెప్తున్నాడు. మళ్ళీ ఒక హెడ్ మాస్టర్ స్కూల్కి నేను అడిగాను, అయ్యా మీరు ఇంగ్లీషు పుట్టుకతో వచ్చిందా మీకు? అవసరం కాబట్టి నేర్చుకున్నారు. ఇప్పుడు మనకు అవసరం అనిపిస్తుంది, సంస్కృతం నేర్చుకోకపోతే ఎన్ని ఇబ్బందులు పాలవుతాము. అంబేద్కర్ గారు కూడా చెప్పారు, ఈ దేశంలో ఉండేటువంటి సంస్కృతం ఏదైతే ఉందో ఈ దేశంలో పుట్టిన వాడికి అర్థం కాకపోతే ఈ దేశం గతి మారిపోతుంది అని. అది మన కళ్ళ ముందు కనబడుతుంది ఇప్పుడు. కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, దేవాలయాల్ని వ్యాపార కేంద్రాలుగా మార్చేయి. కానీ వాళ్ళు వ్యాపారమే చేస్తారు. మేల్కోవాల్సింది హిందువులు. పంది మాంసం కలిపినటువంటి లడ్డూని తినేసాం, ఇప్పుడు అరిస్తే ఉపయోగం ఏముంది? కాబట్టి ఎందుకు జరుగుతుంది అంటే వ్యాపారస్తులు అందులో చొరబడుతున్నారు, వ్యాపారస్తుల్ని రాజకీయ నాయకులు పంపిస్తున్నారు. కాబట్టి ఈ గతిని మార్చాలి. కానీ దయచేసి దేవాలయాలకు వెళ్ళేటువంటి పెద్ద పెద్ద దేవాలయాలకి దానికి ఒడిగడుతున్నాం మనము, దాన్ని ప్రోత్సహిస్తుంది మనమే.
కాబట్టి హిందువులారా మేలుకోండి. మన ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి కూడా అంతకన్నా గొప్పవాడే, మనం గుర్తించట్లే. ఎక్కడికో వెళ్ళి సేవ చేయాలనుకుంటున్నాం. మన ఊర్లో ఉండేటువంటి దేవాలయాల్లో కూడా సేవ చేసేటువంటి అలవాటుగా మార్చుకుందాం. కానీ పెద్ద పెద్ద దేవాలయాలు టికెట్ పెడితేనే వెళుతున్నారు. రెండోది మనమే అడుగుతున్నాం, ఏం అడుగుతున్నాం? 10,000 టికెట్ అండి, 20,000 టికెట్ లేదా ఇంకా సులువుగా. కదా మారాల్సింది ఎవరు? ప్రభుత్వమా మనమా? ప్రభుత్వాలను ఎందుకు మార్చుకుంటున్నామంటే మన గతిని మారుస్తాయని. అంటే 77 సంవత్సరాలు బట్టి ఇదే ఆలోచిస్తున్నాం మనం. కానీ మన గతిని మనమే మార్చుకోవాలి అనేటువంటి పరిస్థితి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి హిందువులారా మేలుకోండి. ప్రత్యక్ష కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఒక సత్యాన్ని చూపించాడు కొన్ని సంవత్సరాల క్రితం. ఇంకా కొంతమందికి ఇంకా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చాలా మందికి అర్థం కాలేనట్టుగా ఉంది. అంతకుముందు ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యమంత్రికి ఒకనాడు చూపించాడు అలిపీర్ల దగ్గర, ఇంకొక ముఖ్యమంత్రికి చూపించాడు 7 కొండలు ఎందుకయ్యా నీకు 2 కొండలు చాలవా అన్న మరుసటి రోజున 9 గంటలకి కనిపించకుండా పోయాడు ఆయన. 10 గంటలకి మొదలైంది, ఏమయ్యాడా అంటే పోయాడయ్యా, గోవిందుడు తీసుకెళ్ళిపోయాడని మనం అందరం విన్నాం. కాబట్టి ఈ లడ్డూలో విషం కలిపి దుర్మార్గాన్ని పాల్పడినటువంటి వాళ్ళని వెంకటేశ్వర స్వామి రేపో ఎల్లుండో వాళ్ళకి ఆ గతి పట్టించేటువంటి ప్రాప్తాన్ని కలిగించి హిందువులకి సంతోషాన్ని కలిగించాల్సిందిగా కోరుతున్నాము. ఏడు కొండలవాడా వెంకటరమణ గోవింద గోవింద.
హరే శ్రీనివాస, ఓం నమో వెంకటేశాయ. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. మనం అంతా కూడా ఏదైతే గోవు నుంచి వచ్చేటువంటి గోవుని సంహరించి
మనకి కనిపిస్తూ ఉంది ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇక మంగళ హారతితో ప్రసాద్.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ
పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
గోవింద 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 గోవింద.
వీర్యం గర్వావహే తేజస్వి నామధీతమిత్తమావిద్విషావహే. ఓం శాంతి.